మీలో ఇప్పటి వరకు ఇల్లు రెంట్కి ఇవ్వడం, బైక్ లేదా కార్ రెంట్కి ఇవ్వడం వంటివి చూసే ఉంటారు. కానీ భార్యల్ని రెంట్కి ఇవ్వడం ఎప్పుడైనా చూసారా? కనీసం విన్నారా? టెక్నాలజీ డెవలప్ అయి ఇన్నేళ్లు గడుస్తున్నా కొంతమంది మాత్రం డబ్బుల కోసం ఆశపడి ఇప్పటికీ ఓ చోట కట్టుకున్న భార్యల్నే అద్దెకిచ్చేస్తున్నారు. అయితే ఇది జరుగుతుంది మరెక్కడో కాదు, స్త్రీని ఆదిపరాశక్తిగా, సృష్టికి మూలంగా ఎంతో పవిత్రంగా చూసే మన భారతదేశంలోనే. అసలు ఇండియాలో ఇది ఎక్కడ జరుగుతోంది? అక్కడ ఆడవాళ్ళు ఎందుకు దీనికి సపోర్ట్ చేస్తున్నారు? ఇంత చండాలమైన ఈ విషయంలో అక్కడ గవర్నమెంట్ కూడా ఎందుకు సైలెంట్గా ఉంటుంది? భార్యల్ని అద్దెకి తీసుకెళ్లాలి అంటే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది? దీనికి సంబంధించిన రూల్స్ ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మామూలుగా అద్దెకి తీసుకోవడం అనేది మానవ జీవితంలో నిత్యం వినపడే ఒక సాధారణ పదం. వివిధ అవసరాల నిమిత్తం ఇళ్ళు, స్థలాలు, పొలాలు, కార్లు, బైక్లు, ఆఖరికి విమానాలు, ఈ మధ్య కాలంలో బ్రైడల్ మేకోవర్ డ్రెస్సులు, నగలు కూడా అద్దెకి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఇలా ప్రపంచంలో మనిషి తన అవసరాన్ని బట్టి చాలా వాటిని అద్దెకి తీసుకుని వాడుకుంటూ ఉంటాడు. వీటితో పాటే ఆడవాళ్ళు గర్భాన్ని కూడా వాడుకుని దానికి సరోగసి అనే పేరు పెట్టారు. ఈ పద్ధతిని పిల్లలను కనే సామర్థ్యం లేనివారు, పిల్లల్ని కనే ఓపిక లేనివారు, పిల్లల్ని కంటే తమ అందం ఎక్కడ తగ్గిపోతుందని అనుకునే డబ్బున్న ఆడవాళ్లు వాడుతున్నారు. నేడు పెద్ద పెద్ద సెలబ్రిటీలు, ఆ పేరు కుబేర్ల ఇళ్లలో ఈ పద్ధతి చాలా సాధారణంగానే కనిపిస్తూనే ఉంది. ఇక వీటన్నిటితో పాటు మన దేశంలో ఓ ప్రాంతంలో భార్యల్ని అద్దెకిచ్చేస్తున్నారు. అయితే ఇది ఎక్కడ అంటే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గల శివపురి అనే గ్రామంలో ఈ భార్యల్ని అద్దెకిచ్చే ప్రోగ్రాం ఇప్పటికే నడుస్తోంది. ఇది ఎన్నో ఏళ్లగా తమకు సాంప్రదాయంగా వస్తున్న ఆచారమని అక్కడి వాళ్ళు భావిస్తున్నారు. అందుకే అక్కడ ఆడవాళ్లు కూడా ఈ పద్ధతికి ఏమాత్రం అడ్డు చెప్పకుండా తమ భర్తలకి సపోర్ట్ గా ఉంటున్నారు. అయితే ఈ వ్యవహారం ఏమి ఇప్పుడు మనం చెప్పుకున్నంత సింపుల్ గా ఉండదు. దీనికి ఒక అగ్రిమెంట్ ఉంది. 10 రూపాయల స్టాంప్ పేపర్ పై అగ్రిమెంట్ చేసుకుని మరి పెళ్ళాల్ని అద్దెకి తెచ్చుకుంటారు. ఆ అగ్రిమెంట్స్ లో పెళ్ళాం అవసరం ఎన్ని రోజులుంది, ఒక రోజా, ఓ వారమా, లేదా ఒక సంవత్సరమా అనేది స్పష్టంగా రాసుంటుంది. దాంతోపాటు ఆమెను అద్దెకు తీసుకుని వెళ్తే కొత్త భర్త దగ్గర ఉండే రోజుల్ని బట్టి ఎంత ధరకి ఆమెను పాడుకున్నారో కూడా వివరంగా ఉంటుంది. అలాగే అద్దెకిచ్చే వ్యక్తి, అద్దెకు వెళ్లే మహిళ పేరు, అద్దెకు తీసుకెళ్లే వ్యక్తి పేరు, ఇలా పక్కా ప్రాసెస్ అంతా ముగిశాక ఆమె నా కాలానికి అతనికి సొంతమైనట్టే. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఇలా అద్దెకు ఇచ్చేది ఆమెను వేదమంత్రాల సాక్షిగా కట్టుకున్న భర్త గాని ఆమెను కనిపించిన తల్లిదండ్రులు గానీ అయి ఉంటారు. అంతేకాదు, అద్దెకు మాట్లాడుకున్న డబ్బులు అగ్రిమెంట్ అయిన వెంటనే ఆమె భర్తకు లేదా తండ్రికి ఇచ్చేయాల్సి ఉంటుంది. ఇది ఏ అగ్రిమెంట్ విషయంలో ఆడవాళ్ళకు కూడా కొన్ని హక్కులున్నాయి. అద్దెకి తీసుకెళ్లే భర్త ప్రవర్తన గానీ మరేదైనా విషయం కానీ నచ్చకపోతే అగ్రిమెంట్ ని బ్రేక్ చేసుకునే హక్కు మహిళలకి ఉంటుంది. అయితే ఇలా అగ్రిమెంట్ బ్రేక్ చేసుకుంటే అతడి దగ్గర నుంచి తీసుకున్న డబ్బు మొత్తం తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది. అంతేకాదు, ఒకసారి అగ్రిమెంట్ జరిగాక వేరొక వ్యక్తి మరింత డబ్బు ఇస్తానని ఆశపడి ఆ మహిళ గాని ఆమెకు అద్దెకిచ్చిన వ్యక్తి కానీ నాటకమాడి అగ్రిమెంట్ బ్రేక్ చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఒకవేళ అద్దెకు తీసుకెళ్లిన మహిళ నచ్చి అగ్రిమెంట్ ముగిసిన తర్వాత కూడా మరికొన్ని రోజులు తనతో పాటు ఉంచుకోవాలనుకుంటే మరింత డబ్బుని ఆమె సొంత వారికి ఇచ్చి ఆ అగ్రిమెంట్ని పొడిగించుకునే అవకాశం ఉంది.
అయితే ఒకసారి అగ్రిమెంట్ ముగిశాక ఆమె తిరిగి తమ వాళ్ళ దగ్గరకు వెళ్ళిపోయి తనకు అద్దెకు తీసుకెళ్లే మరో వ్యక్తి కోసం వేచి చూస్తుంది. అయితే చాలా సందర్భాల్లో వెంట వెంటనే అగ్రిమెంట్స్ అయిపోతాయి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే విధంగా ఆ మహిళలకు వయసు మీద పడి అందం తగ్గిపోయే లోపే వీలైనంత ఎక్కువ మంది మగాళ్లకు భార్యగా వెళ్ళిపోతుంది. ఈ మొత్తం వ్యవహారాన్ని మోల్కి లేదా దదాచి ప్రదా అనే పేరుతో పిలుస్తారు. ఇక అద్దె భార్యల ధర విషయానికి వస్తే ఒక్కో మహిళకి ఒక్కొక్క ధర ఉంటుంది. ఒకవేళ అమ్మాయి వర్జిన్ అయితే చిన్న వయసు కలిగి చూడడానికి చాలా అందంగా ఉన్న, మంచి నిగారింపు కలిగి వయసు చిన్నదై ఉన్న, మంచి షేప్స్ ఉన్న ఆమెకు ధర చాలా ఎక్కువ పలుకుతుంది. తక్కిన ఆడవారికి వారి వారి వయసు, శరీర తీరు బట్టి ధరల్లో వ్యత్యాసాలుంటాయి. కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఒక మహిళ ధర సంవత్సరానికి 10,000 నుంచి 2 లక్షల వరకు పలుకుతుంది. అందువల్ల ఆ ప్రాంతంలో ఆడపిల్లగా పుట్టి ఆమెకు 8 ఏళ్ల వయసు వచ్చినప్పటి నుంచే ఆమె శరీరంలో నిగారింపు కోల్పోయేంత వరకు 10 నుంచి 30 మంది మగాళ్ళు ఆమె అద్దె భార్య అవుతుంది. ఒక్కోసారి ఈ సంఖ్య మరింత ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ వింత వ్యవహారం ఎప్పుడు మొదలైందో, ఎలా మొదలైందో తెలియదు. కానీ మధ్యప్రదేశ్లోని శివపురి దాని చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో చాలా ఏళ్లుగా ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు. కన్న కూతురిని కట్టుకున్న భార్యని డబ్బు కోసం వేరొకరి దగ్గరకు భార్యగా కొన్ని రోజుల పాటు పంపించడం అనే మాట వినడానికి రోతగా ఉన్న అక్కడి ప్రజల జీవితాలలో సర్వసాధారణమైన విషయం. పోనీ నానా రకాల మనస్తత్వాలు గల మగవారికి భార్యగా వెళ్ళి వాళ్ళు పెట్టే నానా బాధలు పడి డబ్బు తెస్తే అందులో ఒక్క రూపాయి కూడా ఆమె వాడుకునే పరిస్థితి ఉండదు. ఆ డబ్బంతా ఆమె భర్త లేదా తండ్రి పూర్తిగా తన జల్సాల కోసం ఖర్చు పెట్టేసుకుంటాడు. అంతేకాదు, వయసు మళ్ళిన ఆడవాళ్లు ఏదో ఒక కూలి పని చేసుకుని కుటుంబాన్ని పోషించాలే కానీ అక్కడి మగవారిలో చాలా మంది ఒక్క పని కూడా చేయకుండా పెళ్ళాం తెచ్చిన డబ్బులతో జల్సాలు చేసుకుంటూ బతికేస్తారు. మధ్యప్రదేశ్లో ఈ దారుణమైన ఆచారం మొదలవడానికి వాళ్ళ దరిద్రం కూడా ఒక కారణమైతే, ఆడదాన్ని ఒక మనిషిగా కాకుండా వస్తువుగా చూసే మనస్తత్వాలు కలిగిన మగవాళ్ళు, డబ్బున్న వాళ్ళు చూపించే డబ్బు ఆశ, కష్టపడకుండా డబ్బు రావడం వంటి కారణాలు ప్రధానంగా చెప్పుకోవచ్చు. మధ్యప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో ఈ వికృత ఆచారం చాలా బాహాటంగా జరుగుతున్నా ఇప్పటి వరకు ఒక కంప్లైంట్ కూడా నమోదవ్వలేదు. అలాగని అక్కడి పోలీసులకు ఈ విషయం తెలియక కాదు, వారి దగ్గరికి ఎవరు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం లేదు కాబట్టే దీనిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నామని చెప్తున్నారు. అయితే ఎన్జిఓ సభ్యులు, సంఘ సంస్కర్తలు చెప్తున్న దాని ప్రకారం ఈ వ్యవహారంలో అక్కడుండే సామంతులు, పెద్ద పెద్ద వ్యవహారాల్లో అక్కడికక్కడే పెద్ద పెద్ద నాయకులు కూడా ఉండటం, పోలీసులకి ప్రతి నెల అందాల్సిన డబ్బులు అందడంతో వారు చూసి చూడనట్టు వదిలేస్తున్నారని తెలుస్తోంది. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏంటంటే, ఈ దదీచా ప్రధాతంతో చూసి ఇన్స్పైర్ అయ్యారో ఏమో గానీ ఇప్పుడు ఇలాంటి సంఘటన మధ్యప్రదేశ్తో పాటుగా గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్ వంటి అనేక రాష్ట్రాల్లో కూడా జరుగుతున్నట్టుగా సమాచారం. రాజస్థాన్లోని ధోల్పూర్ అనే నగరంలో అయితే అక్కడ ప్రతి వారం జరిగే పశువుల మార్కెట్కి పక్కనే మహిళల్ని అద్దెకిచ్చే మార్కెట్ కూడా చాలా బాహాటంగా జరుగుతోంది. ఇక్కడ మరింత దారుణమైన విషయం ఏమిటంటే అక్కడ దొరికే ఆడవారి కంటే పక్కనే ఉన్న పశువుల సంతలో పశువులే ఎక్కువ ధర పలుకుతాయి. అయితే మన దేశంలో ఇంత జరుగుతున్నా అటు అధికారులు కానీ ఇటు నేషనల్ మీడియా కానీ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలియచేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓ లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.